కొలంబియాలో బూగా అనే ప్రాంతంలో ఒక మెటాలిక్ బాల్ లాంటి వస్తువు గాల్లో జిగ్జాగ్ ప్యాటర్న్లో తిరగడం చూసి అక్కడ ప్రజలు అధికారులకు సమాచారాన్ని ఇచ్చారు. ఈ స్పియర్ చూడ్డానికి చాలా విచిత్రంగా ఉండి ఎటువంటి వెల్డింగ్ గుర్తులు కానీ, స్క్రూస్ కానీ, ఎగరడానికి ఉపయోగపడే ఫ్యాన్స్ కానీ ఏమీ లేవు. అసలు ఈ వస్తువు ఏంటి? Aliens మనకి ఏం చెప్పడానికి ఈ స్పియర్ని పంపించారు? దీని గురించి డీటెయిల్గా తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అన్నీ మీ ముందు ఉంటాయి. ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా న్యూస్ పేపర్స్లో ఈ bugasphere గురించి చాలా ఆర్టికల్స్ వచ్చాయి. ఒక మెటాలిక్ స్పియర్లా కనిపించే దీని మీద ఒక టైప్ ఆఫ్ స్క్రిప్ట్ కూడా రాసి ఉంది. కానీ అది భూమి మీద ఉన్న ఏ లాంగ్వేజ్తో మ్యాచ్ అవ్వలేదు. ఈవెన్ ఆ స్పియర్ తయారు చేసిన మెటీరియల్ అండ్ డిజైన్ కూడా మన భూమి మీద చేసింది కాదు అని సైంటిస్టులు అభిప్రాయపడ్డారు. ఈ స్పియర్ దొరికినప్పుడు 2 కేజీలు, తర్వాత 8 కేజీలు, తర్వాత 11 కేజీలు బరువు పెరిగిందంట. అండ్ పట్టుకోవడానికి కూడా చాలా చల్లగా ఉందని చెప్తున్నారు. దీని లోపల 3 పొరల లోహం, సెంటర్లో ఒక చిప్, దాని చుట్టూ 18 చిన్న చిన్న గోళాలు ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాదు, ఇది పడిన చోట గడ్డి మరియు మట్టి అంతా ఎండిపోయాయని చెప్తున్నారు. దానికి కారణం అంతు తెలియని ఒక మిస్టీరియక్ ఎనర్జీ అని కూడా చెప్తున్నారు. ఈ బూగా స్పియర్ను ప్రస్తుతం మెక్సికోలోని నేషనల్ అటానమస్ యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు అధ్యయనం చేస్తున్నారు. ఇంకా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటి అంటే, ఈ స్పియర్ దగ్గర సాంస్క్రిట్ మంత్రాలు చదివినప్పుడు దాని నుంచి ఏవో ఎలక్ట్రోమాగ్నెటిక్ వైబ్రేషన్స్ వస్తున్నట్లు చెప్తున్నారు.
కరుణావతారం సంసార భూర్భువస్సువః.
వాటిని డీకోడ్ చేసి చూడాలి ఇంతకీ ఇది ఏం చెప్పాలనుకుంటుందో. ప్రస్తుతానికి మనకు తెలిసిన డీటెయిల్స్ అయితే ఇవే. ఫర్దర్గా ఏదైనా అప్డేట్స్ వస్తే సెకండ్ వీడియో చేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి.